O G సినిమాకి ప్రీమియర్ షోకి మన గవర్నమెంట్ ఎంత జీవో ఇచ్చింది తెలుసా? వెయ్యి రూపాయలు వసూలు చేసుకోండి అని చెప్పి జీవో ఇచ్చింది. అసలు ఇటువంటి జీవోని గతంలో ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. అధికారంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు అధికార దుర్వినియోగం అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. వెయ్యి రూపాయల జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఇచ్చిన జీవో లెక్క ప్రకారం ఇప్పటికి అదే జీవోని అమలు చేస్తున్నారు కదా. ఆ జీవోలో ఇంత అమౌంట్ వసూలు చేయాలి అది ఇది అని చెప్పి ఎక్కడా లేదు. ఇష్టానుసార రీతిలో రేట్లు ఫిక్స్ చేసుకునేది లేదు. దాంట్లో ముందుగా నా జీవోలో ఇంత పర్సంటేజ్ షూటింగ్ ఇక్కడ జరుగుండాలి, ఆంధ్రాలో ట్వంటీ పర్సెంట్ అనేది. సినిమా యాక్టర్స్ ఎవరైతే వాళ్ళ రెమ్యూనరేషన్ అంతా తీసి ఓన్లీ బడ్జెట్ వంద కోట్ల పైన ఉండాలి. ఇటువంటి అన్నీ ఆ జీవోలో పొందుపరిచారు. ఆ జీవోని కూడా తుంగలో తొక్కేస్తూ, కానీ ఆ జీవో పేరు చెబుతూ ఇష్టానుసార రీతిలో మల్టీప్లెక్స్లోనేమో మూడు వందల ముప్పై రూపాయలు విత్ జిఎస్టీ ఉంది. ఆ తర్వాత సింగిల్ స్క్రీన్లో రెండు వందల డెబ్బై రెండు విత్ జిఎస్టీ లాగా ఉంది. ఇదేం వరుసగా పది రోజులు నడుపుతుంది. ఈ ప్రీమియర్ షో అనేది అర్ధరాత్రి ఒంటి గంటకి వెయ్యి రూపాయలు ప్లస్ జిఎస్టీ. ఇంత దారుణమైన వసూలు పవన్ కళ్యాణ్ గారు చేయడం అత్యంత బాధాకరం. పవన్ కళ్యాణ్ గారికి ఇదే చిత్తశుద్ధి ఉంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా మొత్తం క్వశ్చన్ చేస్తుంది. ఈ జియో రిలీజ్ అయిన దగ్గర నుంచి భారీగా ఇయే పోస్టింగ్ లెక్క చూసినా కూడా ఇంకా న్యూట్రల్స్ కూడా ఎక్కువ ఇయే పోస్టింగ్స్ పెడతా ఉన్నారు. రైతులకు ఇచ్చిన హామీని నెరవేర్చొచ్చు కదా, రైతులు గిట్టుబాటు ధర ఏది, రైతుల కోసం నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి పెద్ద ఎత్తున సినిమా డైలాగులు ఊగిపోయే ప్రసంగాలు ఇచ్చారు. మరి రైతుల కోసం ఎందుకు మీరు న్యాయం చేయడానికి నిలబట్టలేదు? చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు మీరు గట్టిగా అడగలేకపోతున్నారు? పక్కన కూర్చొని చంద్రబాబు నాయుడు గారు భజన చేయడం తప్పితే ఏనాడైనా కానీ ఇదిగో ఉల్లి రైతుల సమస్యల గురించి, మిర్చి రైతుల సమస్యల గురించి, మామిడి రైతుల సమస్యల గురించి, పొగాకు రైతుల సమస్య సమస్యల గురించి, టమాటా రైతుల సమస్యల గురించి, చీనీ రైతుల సమస్యల గురించి ఇవన్నీ ఎప్పుడైనా ప్రస్తావించారా? కనీసం ఆ పదం మీ నోటి నుంచి రైతుల సమస్యలు అనేవి కూడా మీ నోటి నుంచి రావట్లేదు. సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం అని చెప్పి రైతులందరూ బాధపడుతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కూడా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉంది బలంగా. అంతిమంగా మీరు ఏం చేశారా అంటే ఈ రాష్ట్రానికి ఏమీ సాధించలే. ఈ ఒకటిన్నర సంవత్సరంలో ఈ రాష్ట్రానికి మీరు సాధించింది మీ తరపున ఏంటంటే మీ Harihara Veeramallu cinema ticket price price విపరీతంగా పెంచుకోవడం, థియేటర్ యాజమాన్యాలు విపరీతంగా దూషించడం, ఆ తర్వాత ఈ O G సినిమాకు విపరీతంగా టికెట్ హైక్స్ ఇచ్చుకోవడం. ఇందుకు మీరు అధికారంలోకి వచ్చింది. మీరు అధికారంలోకి వచ్చింది షూటింగ్లు చేసుకోవడానికి, మీరు అధికారంలోకి వచ్చింది మీ సినిమాని విపరీతంగా రేట్లు పెట్టి అమ్ముకోవడానికి, మీరు అధికారంలోకి వచ్చింది మీ సినిమా డైలాగులు చెప్పడానికి. మేము పొడి చేసాం, సించ్ చేసాం, వంచేసాం అని ఇంతకు మించి ఏమీ లేదు. మీ జనసేన ఫ్యాన్స్ దీన్ని ఎలా స్వీకరిస్తున్నారు తెలుసా? అది ఇంకా దిమ్మ తిరిగిపోయింది. మీ పవన్ కళ్యాణ్ గారు మీ అభిమానులు చూడండి ఎట్టున్నారు. ఏంటి ఒంటి గంటకు షో ఏంటి, తొమ్మిదింటికి వేయచ్చు కదా, లేకపోతే తెల్లారు నాలుగింటికి వేయండి, రోజుకి ఐదు షోలు ఏంది, రోజుకి ఏడు వేయండి, ఏం దేవరాకు ఆరు వేసారు, ఏం మనమేం తక్కువ, మనకు ఐదు షోలు ఏంది అని చెప్పి మీ అభిమానులు కావాలి. వాళ్ళకి తెలియని అంశం ఏంటంటే ఎట్టి నా సినిమాకి నెగిటివ్ ప్రచారం చేస్తారు, అదేదో అర్ధరాత్రి ఒంటి గంటకి వేస్తే నాలుగింటికి సినిమా అయిపోద్ది, నాలుగింటికి పోయి అందరు నిద్రపోతారు, ఈ ఒకటింటి నుంచి నాలుగింటి దాకా మేలుకొని మన సినిమా మీద నెగిటివ్ చేసేది ఏమి ఉండదు కదా అంటే పవన్ కళ్యాణ్ గారి ఆలోచన. అప్పుడు తెల్లారు లేయంగానే మనం పాజిటివ్ రివ్యూస్తో జనాల్లో తీసుకెళ్ళిపోవచ్చు సోషల్ మీడియాలో. అప్పుడు ఎవరు లేచినా ఈ సినిమా బాగుందని సినిమా బాగుందని సోషల్ మీడియాలో చూస్తారు. అందుకని ఒకటింటికి షో వేశారని చెప్పి మాకు అనుమానాలు అవుతున్నాయి. అంటే ఎవరికైనా ఏ అవుతుంది. రేపు తెలంగాణ జీవో వచ్చినా కూడా అర్ధరాత్రి ఒంటి గంటకైనా అవుతుంది, మ్యాక్సిమం రావచ్చు. తొమ్మిదింటికో తెల్లారు నాలుగింటికి వేస్తే మళ్ళీ నెగిటివ్ క్యాంపెయిన్ అనేది జనాల్లోకి వెళ్లకుండా పవన్ కళ్యాణ్ గారు ముందు జాగ్రత్త. ఇది ఎవరికైనా అదే అర్థమవుతూ ఉంది, ఎవరికైనా అదే అర్థమవుతూ ఉంది చూసేవాళ్ళకి. పవన్ కళ్యాణ్ గారు ఎన్ని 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 ఎత్తులు వేసినా మీ ఎత్తులు అంతిమంగా జనాలకు అర్థం కాకుండా బావు. మీ ఎత్తులు జనాలకు క్లియర్ కట్గా అర్థమవుతూ ఉంది నిజంగా.